కానీ కానీ సరిపోయిందా మహేష్? సరిపోయినాయా బాబు? నాని తీసి బాబు అవి కూడా 5-5 కట్టలు కట్టి వేసుకోండి. ఈ ఒక 50 వేసుకున్నారు కదా, ఇంకొక 50 వేసుకోండి. అవి ఆ వచ్చిన కాడికి వేసుకోండి, పర్లేదు వేసుకోండి. ఏముంది, పై వరుస వరకు వేయండి, కింద వరుస ఉంచండి, వేసుకోండి. ఏమవుతుందండి, ఒక 100 కట్టలు అవుతాయి, ఎంతకనే అవుతాయా? జీవాలు చక్కగా మేపుకోండి, ఇబ్బంది పడతలా జనం. వర్షాలకి రైతాంగం, రైతులు, రైతు పశువులు చాలా దారుణంగా దెబ్బతిన్న పరిస్థితుల్లో పాముల్లంక గ్రామం నుంచి కొంతమంది రైతులు ఫోన్ చేసి పశువులకి మేత కావాలంటే నేను కూడా ఆవుల్ని మేపుతాను, నా దగ్గర గడ్డి స్టాక్ ఉంటే నేను కూడా ఒక 100 కట్టల వరిగడ్డి, ఒక 100 కట్టల జనపకట్ట ఈరోజు పాముల్లంక గ్రామ ప్రజలకి ఆ లంకలో ఉన్న వాళ్ళకి తీసుకెళ్ళమని కోరగా ఆ రైతులు ట్రాక్టర్ వేసుకొచ్చి తీసుకెళ్తున్నారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ మనుషులకే చూస్తున్నారు, పశువుల కోసం కూడా ఇట్లా పశుగ్రాసం ఉన్న రైతులందరూ కూడా వాళ్ళకి తోచిన విధంగా ఎంతో కొంత గడ్డిని దానం చేయవలసిందిగా కోరుచున్నాను.
నమస్కారం అండి, మాది పాముల్లంక గ్రామం, తోట్లవల్లూరు మండలం. మా ఊరికి మనుషులను అయితే అందరికీ ఆహారం ఇస్తున్నారు కానీ పశువులను ఎవరు పట్టించుకోవట్లేదు. పశువులు అల్లాడిపోతున్నాయి వరద వచ్చిన నుంచి. కాటూరు నుంచి శ్రీకాంత్ చౌదరి అనే
రైతు.
వ్యక్తి, రైతు మా గ్రామానికి రైతులకు వరిగడ్డి 100 కట్ట, జనపకట్ట 100 కట్ట ఇచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది, పశువులకి ఆహారం ఉంటుంది. మా ఊరు గ్రామం ప్రజల తరపున శ్రీకాంత్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అండి, వరదల కారణంగా మాకు పశువులకు కానీ మాకు మనుషులకు కానీ ఆహార విషయాలు ఏమీ లేవండి. ఆయన పేరు ఆయన వస్తానని వచ్చి వరిగడ్డి వచ్చామండి. ఒక 100 కట్టలు జనపకట్టు, ఒక 100 కట్టలు వరిగడ్డి ఇస్తున్నారు. ఆయనకి మా రైతుల తరఫున, మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పేరు ఊరు అలాగే.
వద్దులే, ఆల్రెడీ చెప్పారు ఆల్రెడీ.
ఆయన శ్రీకాంత్ గారు పశువులకి మేత జనపకట్టి ఆయన ఎవరు వచ్చినా మాకు ఇవ్వట్లేదండి. కాకపోతే శ్రీకాంత్ గారు ఒక 100 కట్టలు వరిగడ్డి, ఒక 100 కట్టలు జనపకట్టి ఇస్తున్నారండి.
మనుషులకు ఆహారం అయితే ఇస్తున్నారు, పశువులు.